Mangalagiri నియోజకవర్గం నవులూరులో నిర్మాణంలో ఉన్న ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఈ సంక్రాంతి వేళ మంగళగిరి ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదుతో క్రీడా సందడి నెలకొంది. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి యువతలో క్రీడా స్ఫూర్తిని నింపేందుకు వివిధ పోటీలు నిర్వహింపజేస్తూ ప్రోత్సహిస్తున్నారు. ప్రియతమ నాయకులు నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జనవరి పన్నెండవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఎంపీఎల్ త్రీని ఉత్సాహభరిత వాతావరణంలో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ ఎంపీఎల్ త్రీలో పాల్గొంటున్న మంగళగిరి టీంకు మొత్తం ముప్పై ఐదు జతల షూస్, జెర్సీలు అందించేందుకు మంగళవారం మధ్యాహ్నం క్రికెట్ స్టేడియంకు విచ్చేసింది. ఈ మేరకు మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్, కోశాధికారి వడ్లమూడి శ్రీనివాసరావు, చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇస్నూరు, వైస్ ప్రెసిడెంట్ పారేపల్లి నిరంజన్ గుప్తా, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీ అందే రేవంత్ కుమార్, కేలావత్ సైదానాయక్ మాస్టర్ బృందం స్టేడియంలో మంగళగిరి క్రికెట్ టీం సభ్యులకు స్పోర్ట్స్ షూస్ అందజేసి ప్రోత్సహించారు. ఈ సందర్భంగా మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు మాట్లాడుతూ, ప్రీతమ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ ప్రోద్బలంతో పన్నెండవ తేదీ నుంచి ఇరవై మూడు వరకు క్రికెట్ పోటీలు జరుగుతున్నాయని, మంగళగిరి నుంచి పాల్గొనే టీం సభ్యులందరికీ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున షూస్ అందజేయటం జరిగిందన్నారు. అదేవిధంగా చివరకు బెస్ట్ బౌలర్కు ఇచ్చే బహుమతిని కూడా సెక్రటరీ అందే మురళీమోహన్ బ్రదర్ ఇరవై ఐదు వేల నగదు ప్రోత్సాహం కింద అందజేస్తున్నారని తెలిపారు.
ఈ రోజున ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో జరుగుతున్న క్రికెట్ లీగ్ ప్రీమియర్ లీగ్ పోటీలకి మన ప్రియతమ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు ప్రోద్బలంతో ఈ క్రికెట్ స్టేడియంలో క్రికెట్ పన్నెండో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు దాకా జరుగుతుందండి. ఈ ఇరవై మూడో తారీఖు దాకా జరిగే ఈ క్రికెట్ స్టేడియంలో మంగళగిరి నుంచి పాల్గొనే టీం తరపున మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు ఆ, షూస్ని వాళ్ళందరికీ అందజేయడం జరిగిందండి. ఈ రోజున ముప్పై జతల షూస్ అందజేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్కి బెస్ట్ బౌలర్కి ఇచ్చే బహుమతి కూడా మన సెక్రటరీ ఏంటంటే అందే మురళీ మోహన్ రావు గారు బ్రదర్ ఇరవై ఐదు వేలు అందజేశారు. అవి కూడా మనం ఈరోజు బెస్ట్ బౌలర్కి అందజేయడం జరుగుతుంది లాస్ట్కి. ఈ నారా లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గంలో ఈ పండగ రోజుల్లో ఎక్కడ చేసినా కోడి పందాలని, జోదాలని ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ మన నారా లోకేష్ గారి యువతని ప్రోత్సహించటానికి ఈ రోజున క్రికెట్ పండగ ఇక్కడ క్రికెట్ పండగలాగా జరుగుతుందండి. అది ఈ క్రికెట్నే కాకుండా ఇంతకుముందు కబడ్డీ పోటీలు నిర్వహించారు, అంతకు ముందు వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ విధంగా యువతకి ఎంతో స్ఫూర్తిదాయకంగా తీసుకెళ్ళటానికి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో కృషి చేస్తున్నారు. నారా లోకేష్ గారికి మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయ మంత్రివర్యులు అలానే ప్రియతమ మంగళగిరి శాసనసభ్యులైనటువంటి నారా లోకేష్ గారు ఒక యూత్ ఐకాన్గా గుర్తింపు పొంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువత అన్ని రంగాల్లోనూ ఆ ఉన్నత శిఖరాలకు చేరుకోవాలనేటువంటి సంకల్పంతో ఈ మ్యాసివ్ జాబ్ ఫేర్స్ నిర్వహించడము, అట్లానే స్కిల్ డెవలప్మెంట్, అలానే అంతర్జాతీయ సంస్థలన్నింటినీ కూడా మన రాష్ట్రానికి తీసుకురావటము, ఇట్లాంటిగా ఎన్నో రకాలుగా పనిచేయటం మాత్రమే కాకుండా యువతకి ఒక స్ఫూర్తి నింపాలి అనేటువంటి సంకల్పంతో ఒక మంగళగిరిలో ఈ ప్రీమియర్ లీగ్ అనేటువంటి క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం ఎంతో అభినందనీయం. మనందరం చూసాం గతంలో ఈ ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఆ, గతంలో ఈ కబడ్డీ పోటీలను కూడా చాలా ఆ, వైభవోపేతంగా నిర్వహించారు. ఇప్పుడు క్రికెట్ నిర్ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ పోటీలకి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి, మన rotary club of Mangalagiri president Gajula Srinivasarao గారు, అలానే సెక్రటరీ మురళి గారు, ట్రెజరర్ శ్రీనివాస్ గారు, అలానే వైస్ ప్రెసిడెంట్ ఆ, గుప్తా గారు అందరూ కలిసి ఈ రోజున ఈ వీళ్ళ ఈ మంగళగిరి టీం ఏదైతే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తుందో ఈ వీటిలో వీళ్ళందరికీ కూడా ఒక thirty five pairs of shoes, అదేవిధంగా ఒక బెస్ట్ బౌలర్కి ఒక twenty five thousand rupees worth of cash prize వీటన్నిటిని అందిస్తూ ఉన్నారు. ఈ నారా లోకేష్ గారు ఎంతో మంచి సంకల్పంతో నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీల్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి కూడా పార్టిసిపేట్ చేయటం మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాము. మీ అందరికీ తెలుసు, రోటరీ ఫైవ్ అవెన్యూస్ ఆఫ్ సర్వీస్లో యూత్ సర్వీసెస్ కూడా ఒకటి. యువతకి ప్రోత్సాహం అందించడం కోసం రోటరీ ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. ఆ, ఇలాంటి కార్యక్రమాలు మన మంగళగిరి లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని చెప్పేసి రోటరీ ఎప్పుడు కూడా ఇట్లాంటి కార్యక్రమాల్లో సహకరించడం కోసం, ఆ, వీటితో కలిసి పార్టిసిపేట్ చేయటం, పార్ట్నర్షిప్ చేయటం కోసం ముందుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
Behalf of rotary club తరపున ఆ, ఆ, ప్రియతమ మంత్రివర్యులు అట్లానే మన ఎమ్మెల్యే అయినటువంటి నారా లోకేష్ గారికి ఆ, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున thanks చెప్తున్నామండి. ఎందుకంటే ప్రైడ్ ఆఫ్ మంగళగిరి అనే పేరుతో నారా లోకేష్ గారు ఆ, యూత్ని ఎంకరేజ్ చేయడానికి చాలా different different kind of sports అన్ని కండక్ట్ చేస్తూ ఉన్నారండి. రీసెంట్గా వాలీబాల్, తర్వాత కబడ్డీ, అట్లానే ఇప్పుడు జరగబోయే M P L Mangalagiri premier league cricket competitions అన్నమాట. ఇది త్రూఅవుట్ ఆంధ్ర మొత్తం పార్టిసిపేట్ చేస్తుంది. అంటే అందరూ చేస్తూ ఉంటారండి, బట్ ఒక ప్రాపర్ ఆర్గనైజ్డ్ వేలో చేస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంది, అంత సిస్టమేటిక్గా జరుగుతుంది. సో అందుకే మేము కూడా రోటరీ క్లబ్ ఆఫ్ తరపున ఏదో ఒకటి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము చూస్తున్న తరుణంలో మాకు ఈ ఆపర్చునిటీ జరిగి ఆ, వచ్చిందండి. సో మంగళగిరి టీం ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకి థర్టీ ఫైవ్ పెయిర్స్ ఆఫ్ షూస్ని రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరపున మేము వాళ్ళకి ఇవ్వటం జరిగింది. సో దానికి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు మాకు ఎవరైతే ఆర్గనైజింగ్ కమిటీ ఆఫ్ ఎంపీఎల్ ఉన్నారో వాళ్ళకి special thanks from Rotary Club of Mangalagiri.
Mangalagiri different different service అవెన్యూస్లో work చేస్తూ ఉంటుంది. ఈ యూత్ సర్వీసెస్లో ఇక్కడ జరుగుతున్నటువంటి మంగళగిరి ప్రీమియం లీగ్లో మేము కూడా పార్టిసిపేట్ చేయటం, మేము కొంత కంట్రిబ్యూషన్ మా ద్వారా ఇక్కడ కూడా కొంత జరగటం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంతకుముందు వాలీబాల్ టోర్నమెంట్స్ సంబంధించి కూడా మేము సెవెంటీ ఫైవ్ థౌజండ్ దాకా మేము కంట్రిబ్యూషన్ దానికి సంబంధించినటువంటిది చేయటం జరిగింది. అలానే ఈ దీంట్లో కూడా బెస్ట్ బౌలర్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్, అలానే thirty five pairs of shoes ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా గౌరవనీయులు నారా లోకేష్ గారి స్ఫూర్తితో చక్కగా జరుగుతున్నందుకు చాలా హ్యాపీ అండి. Thank you, thank you sir once again.
First of all thanks అండి అవకాశం ఇచ్చినందుకు మాకు. సో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మాకు మంగళగిరి టీంకి సెలక్షన్స్కి ఒక ముప్పై మంది సెలెక్ట్ అయిన ద్వారా ఆ ముప్పై మందికి రోటరీ క్లబ్ వాళ్ళ షూస్ ప్లస్ జెర్సీలు చాలా ప్రీమియం అండి, చాలా బాగున్నాయి ఇవి. Apart from that local local talent encourage చేస్తూ ఇలాంటి ఇలాంటి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో లాస్ట్ ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్కి మేము ఇలాంటివి చూసింది చాలా తక్కువ, బట్ ఇది ఏసీఏ స్టేడియంలో పెట్టడం అనేది చాలా అరుదు. బట్ ఆ అవకాశం మాకు దక్కింది. వేరే అయితే డిస్టిక్ ప్లేయర్లు కానీ, ఐపీఎల్ ప్లేయర్స్ కానీ, ఆంధ్ర ప్రీమియర్ ప్లేయర్స్ కానీ వాళ్ళు ఆడే స్టేడియంలో మాకు ఇలాంటి ఛాన్స్ ఇచ్చినందుకు వెరీ వెరీ చాలా హ్యాపీగా ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నారా లోకేష్ గారికి thank you so much sir for encouraging sports in Mangalagiri and also టాలెంట్ని ఎక్వైజేషన్ చేయడంలో always T D P will be first, we know that. And thanks thank you so much sir. And ఇప్పుడు రోటరీ క్లబ్ వారు ఇప్పుడు ప్రీమియంగా మీరు చూస్తున్నారు షూస్, ఇది లిటరల్గా చూ చాలా బాగుంటాయండి షూస్, మేము వాడుతూనే ఉన్నాము. So thank you so much sir, మీ మీ యొక్క ఈ స్పాన్సర్షిప్ కానీ అనేది ఏదైనా మీరు మాకు ఇచ్చినందుకు. మీ పేరు అనేది గెట్ డౌన్ చేయకుండా మేము సాధ్యమైనంత వరకు మీ పేరు నిలబడడానికి ట్రై చేస్తూ ఉంటాం. Thank you so much sir, thank you.
మంగళగిరి టీంకి కలర్ ఇచ్చారు.
కర్నూలు అది.
ఉమ్.
భలే ఉందండి గ్రూప్ ఫోటో.
ఇక్కడేనంట. ఇటు ఇటు వెనక నుంచి ఆ స్టేడియం దగ్గర కొంచెం ముందుకంటారండి.
అదేమో స్టేడియం ఉంది.